డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నాడు మనకు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. మార్గమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివుడికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోని ఆ పరమశివుడు జన్మించాడు కాబట్టి ఇది శివు నక్షత్రంగా చెప్పబడింది. డిసెంబర్ పదహారు సోమవారం నాడున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైంది కాబట్టి పవిత్రమైన ఆరుద్ర నక్షత్ర సమయంలో శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. సోమవారం రోజున శివుణ్ణి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది కాబట్టి ఈ రోజున పరమశివుడికి పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించండి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించండి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకొని శివునికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగు పూలతో శివుని పటాన్ని అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుణ్ణి పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. లేకపోతే మీ ఇంట్లో ఏ పూలు అవైలబుల్గా ఉంటాయో ఆ పూలు వాడుకోండి. ఏ మీ ఇంట్లో పూజ చేసేవారు ఎనిమిది పుష్పాలతో శివుణ్ణి పూజించిన కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యం కలుగుతుంది మనకి. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి, లేదా పచ్చిపాలను నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే shivaabheshekam వలన కోటి రెట్ల పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యపిండితో శివలింగాన్ని తయారు చేసుకోండి. బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యి కలిపి చపాతి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేట్ పైన ప్లేట్ పెట్టుకొని శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివ శివుని అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత ఆ పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజ చేసి శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇంట్లో శివునికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవులో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే తప్పక నెరవేరుతాయి. కాబట్టి సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివుణ్ణి దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ కూడా గట్టెక్కే అవకాశం. బిళ్ళపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరమిస్తాడంట. అలాగే గరిక నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాల్లో నారికేల దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. కాబట్టి ఈ సోమవారం సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వృక్షాన్ని అయితే కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి శివుని దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడు. ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక సిద్ధిస్తుంది. మనకి అంతులేని ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఈ సోమవారం రోజున ఒక్క ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రములు మీ చేతుల మీదుగా గోవులకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తుని గీసుకోండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతని మార్చేస్తుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనతో ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదం, సిరి సంపదలు ఖచ్చితంగా మనకు లభిస్తాయండి. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి.